Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, అయితే ఇప్పుడు ఆహార శుద్ధి ముఖ్యం అన్నారు. ఇప్పుడు పండించటము అదంతా మన దగ్గరికి రావటం వరకైతే మన చేతుల్లో లేదు. తినేటప్పుడు మళ్ళీ మన చేతుల్లో ఉంది, వండేటప్పుడు కూడా మన చేతుల్లో ఉంది. అయితే వండేటప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి, ఖచ్చితంగా మనం స్నానం ఆచరించిన తర్వాతే వండాలి అని చెప్పి కొంతమంది నోట్లో బ్రష్లు పెట్టుకొని కూడా కిచెన్లో పరిగెత్తు వంట చేసే వాళ్ళు ఉంటారు. నిజంగా ఎటువంటి నియమాలు పాటించాలంటారు?
100% వండేటప్పుడు శుద్ధిగా ఉండాలి. ఎందుకంటే నేను బ్రష్లు నోట్లో పెట్టుకుని అమ్మవారి చక్కెర పొంగల్ వండను, ఎవడు వండడు.
అవును అవును.
ఎందుకంటే అది దేవుడికి అని ఒక ఆలోచన ఉంది.
ఆలోచన.
కానీ నేను మర్చిపోయేది, నా ఇంట్లో తినేవాడు నా భర్త, నా భార్య, వీళ్ళు దేవుడి స్వరూపాలే, వాళ్ళు దైవతా స్వరూపాలే. అంచేత వాడొక్కళ్ళే దేవుడు, మిగతా వాళ్ళు దేవుడు కాదు అనుకోవడం వల్ల ఈ నేను అపరిశుద్ధాన్ని పవిత్రమైన స్థితి అంటారు. పళ్ళు తోముకొని నీళ్ళు పోసుకుని అన్నీ చక్కగా అలంకరించుకుని వండితే అది ఒకటి. ఆ పవిత్రమైన స్థితిలో వండకపోవడం వల్ల డెఫినెట్గా ఎనర్జీ, మనం అంతా ఎనర్జీతోటే డీల్ చేస్తాం.
అవును.
ఆ ఎనర్జీ ఇంబ్యాలెన్స్ వల్ల దాన్ని తిన్న వాళ్ళకి కొంత అనారోగ్య సమస్యలు సంబంధించడానికి అవకాశం ఉంది. ఒకవేళ అది కంటామినేటెడ్ ఫుడ్ అయినా ఈ మంచిగా వండడం వల్ల, శుభ్రంగా వండడం వల్ల దాని ఎఫెక్ట్ కొంత తగ్గుతుంది. అందుకే ఆ వండేటప్పుడు వంటింట్లో అన్నపూర్ణాదేవి యొక్క ఫోటో కానీ, సమయపురి అమ్మన్ అని చెప్పేసి శ్రీరంగం దగ్గర ఒక అమ్మవారు ఉన్నారు, అమ్మవారి ఫోటో కానీ పెట్టుకుని వండమంటాం.
ఆహా.
ఎందుకంటే ఏముందో ఆ ఫోటో, అమ్మవారిలో ఉన్న శక్తి ఈ యొక్క అన్నాన్ని రక్షించి అమృతంగా మారుస్తుంది. నెంబర్ 1. వంటింట్లో ఒక స్తోత్రము, ఒక అమ్మవారి స్థితో, లేదా బాలకృష్ణ ప్రసాద్ గారి అన్నమయ్య కీర్తనలో పెట్టుకుని ఆనందంగా ఉండి ఇది తింటున్న వాళ్ళకి మంచి జరగాలి అన్న మంచి ఆలోచనలతో వండితే అది 100% ఇంట్లో వాళ్ళకి మంచిది.
రుచిగా
అంటే నేనే వండాలి, చస్తున్నాను ఈ సంసారంతో, ఎప్పుడు వదులుతుందో ఏమిటో అనుకుంటూ చేస్తాం.
వండాలి. అవును.
ఇదంతా తినవాడు రోగం రాకేం చేస్తుందండి?
అంతే.
అవునా కాదా?
అవును గురుగారు.
ఇంకోటి, అందుకే చిన్న చిన్న విషయాలే చెప్తాం. అగ్నిని వెలిగించేప్పుడు అగ్నిన్ దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్సు సుక్రతుం అగ్నిదేవతాయ నమః ఆవాహయామి అని మంత్రం చెప్పుకుని స్టవ్ వెలిగించమంటాం.
అప్పుడు ఏమవుతుంది? అస్య యజ్ఞస్య సుకృతం, నేను స్టవ్ వెలిగించడమే పెద్ద యజ్ఞం, దీన్ని ఒక క్రతువు కింద మార్చు. క్రతువు అంటే అనేక యజ్ఞాల సముదాయం క్రతువు. ఈ క్రతువులో వండిన పదార్థం అమృతమవుగాక. ఒక్క మంత్రంతో నీ కుటుంబంలోని ఆరోగ్యాన్ని నువ్వు కాపాడొచ్చు కదండి.
అవును.
మర్చిపోతున్నా, మళ్ళీ చెప్తాను మంత్రం. అగ్నిందూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుక్రతుం అగ్నిదేవతాయ నమః ఆవాహయామిని స్టవ్ వెలిగించాలి. వెలిగిన తర్వాత మంచి మనసుతో మంచి పాటలు పెట్టుకుని ఉంటే ఆరోగ్యాలు బ్రహ్మాండంగా ఉంటాయి.
గురుగారు, ఒకవేళ మంత్రం అసలు చెప్పడానికే రాలేదనుకోండి, మామూలుగా అమ్మవారికి నమస్కారం చేసుకొని నేను ఇలా వండబోతున్నాను ఆహారం అని అలా ఏదో మనకు తోచినట్టుగా చెప్పుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుందా?
ఈ మంత్రం రాని వాళ్ళు ఓ అగ్నిదేవా, అది కనీసం ఇప్పుడు నేను స్టవ్లో మంట అంటే నాకు భగవంతుడు కనబడటం లేదు.
అవును అవును.
ఆ స్టవ్ మంటనే నాకు వచ్చిన భాషలో తెలంగాణ అనండి, ఆంధ్ర అనండి, ఏ భాషలో ఒక భాష, ఓ అగ్నిదేవా, నీ ఆధారంతో నా పిల్లలకి, నా భర్తకి, మరి భర్త వండితే నా భార్యకి అనుకోవాలి.
అంతే.
ఇంట్లో ఎవరు వండుతారో మనకు తెలియదు కదా, వాళ్ళకి నా వాళ్ళకి వండుకుంటున్నాను, ఇందులో నీ ఆధారంతో వండబడిన పదార్థం మంచిగా వండి వాళ్ళని రక్షించిన ఆయన.
అవును.
That's also.
చాలు.
అలాగ ప్రతి పనిలోనూ నేను భగవంతుని తలుచుకుంటే అన్ని పనులు అనుకున్నట్టు నెరవేరుతాయండి.
ఇక్కడ కూడా మళ్ళీ నమ్మకం.
నమ్మకం, నమ్మకం అదే పనిచేస్తుంది.
అవును. భోజనం చేసే విషయానికి వస్తే భోజనం కూడా ఒక యాగం లాంటిది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే పాతకాలంలో కనుక చూసుకుంటే అందరూ కలిసి తినటము, కిందే కూర్చొని తినటము, మంచి నియమాలతో కూడుకున్నదైనా కూడా ఒక మంచి అండర్స్టాండింగ్తో అందరూ మాట్లాడుకోవడం కానీ, ఆ భోజనం తినే పద్ధతి కానీ చాలా బాగుండేది. నిజంగా ఇప్పుడు చూసుకుంటే మనకు ఫంక్షన్లో కానీ, ఇంట్లో హడావిడిగా వెళ్ళటం, ఏదైనా పనులు ఉంటే హడావిడిగా నిల్చొని తినేయటము, బఫెట్ సిస్టమ్ అని చెప్పి ఇష్టం ఉన్నట్టుగా నిల్చొని తినటము, ఇలాంటివి చూస్తున్నాం. అయితే అలా పాతకాలంలో తినే పద్ధతి వల్ల మనకి జరిగే మంచి ఏదైనా ఉందా? ఇప్పుడు మనందరం పాటిస్తున్న ఈ నించొని తినటము, రకరకాల ఆహార నియమాల్లో కూడా చేంజెస్ చేయటం వల్ల కలిగే నష్టం ఏమైనా ఉందంటారా?
బ్యూటిఫుల్ క్వశ్చన్, మంచి క్వశ్చన్ అడిగారు. మీరే చెప్పారు ఇది ఒక యోగం, యాగం లాంటిదని. అసలు మొట్టమొదట మన జీవితంలో ఏది జరిగినా ఆచమనం దగ్గర మొదలెట్టండి. ఆచమనం నేను చేయట్లేదు, చేస్తుంటే కేశవ నారాయణ మాధవ నీళ్లు తాగునాయన, నేను చేస్తున్నాను నువ్వు తాగుతున్నావు. ఆ రకంగా చూస్తుంటే మన జీవితంలో జరిగే ప్రతీదీ కూడా భగవదార్పణమే. సో నేను అన్నం తింటున్నా నేను తినటం లేదు, భగవంతుడు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితం అని మంత్రం చెప్పుకుంటాం.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ వైశ్వానుడు నరుడు అనే అగ్ని, జఠరాగ్ని దాన్ని భుజిస్తుంది అన్న శాస్త్ర ప్రకారం మరి అది కూడా పూజే.
హ్మ్. హ్మ్. ఆ!
ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. నెంబర్ 1. అది నమ్మకం అలా అని తెలిసిన వాళ్ళు చాలా తక్కువ.
హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2, అన్నం తినేటప్పుడు అది భగవదార్పణం కాబట్టి అదొకటి.
హ్మ్.
రెండు, భగవదార్పణం కాదు అనుకున్నా కూడా నేను తింటుంటే, ఇప్పుడు అన్నం తింటున్నాం అనుకోండి, ఆ అన్నంలో ఉన్న ఒక మెతుకు, ఒక బియ్యపు గింజ ఏ నేలలో నాటారో ఆ నేల కొన్ని వందల సంవత్సరాల ముందు ఒక మరుభూమి, శ్మశానం అయ్యుంటే ఆ శ్మశానంలో ఎంతమంది శవాలైతే దహనం చేశారో వాళ్ళందరి కర్మల్లో నుండి కొంత శాతం ఈ ఒక్క గింజలోకి వస్తుంది.
ఆ! హ్మ్. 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 వామ్మో! ఆ!
కోసివాడి కర్మ, ట్రాక్టర్ వాడి కర్మ,
ఆ!
వండి వాడి కర్మ,
వడ్డించేవారి.
వడ్డించేవాడి కర్మ, ఇన్ని కర్మలతో ఒక్క మెతుకు వస్తే
హ్మ్.
నేను ఎంగిలి పళ్ళెం పట్టుకుని ఇలా బొక్కు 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 మింగుతుంటే రోగాలు రాకేం చేస్తాయి ఒక్క మెతుక్కి.
<chuckles> అవును. ఒక మెతుకు.
అంచేత నేనేం చేయాలి? పెద్దలు చెప్పారు సుఖాసీనం అన్నారు. అంటే కాళ్ళు ఇలా మడత వేసుకుని కింద కూర్చోవాలి, ఆసనం వేసుకోవాలి, చాపో పీటో ఏదో వేసుకుని.
హ్మ్. హ్మ్.
అందుకే మా పూజల్లో మేము వడ్డిస్తాం తప్పితే బఫే సిస్టమ్ లేదు.
హ్మ్. ఆ!
కర్మ కాకపోతే అంత కోటీశ్వరుడు ముష్టాళ్ళలాగా ప్లేట్ పట్టుకోవడం ఏంటి, అక్కడక్కడికి భవతి భిక్షాందేహి అన్నట్లు వెళ్ళడం ఏమిటి?
హ్మ్. <chuckles> ఇంత విడమర్చి చెప్పేవాళ్ళు లేరు.
వాడు అందరి ప్లేట్లకి తగిలించి ఆ అంటకంచాన్నే మనకి తగ్గించేయండి, వీడు మహా పవిత్రుడైపోయాడు, తినడం ఏమిటి?
<chuckles>
ఇది కలికాలం కాకపోతే ఇంకోటి ఏంటి చెప్పండి.
నిజమే.
అదే బఫే లేవు మా సత్యనారాయణ వ్రతాలు ఏది చేసినా కూడా నేల మీద వడ్డించారు.
ఆ!
దానివల్ల ఇంకో ఉపయోగం ఏంటి తెలుసండి, వీళ్ళు వంగుతారు, అప్పుడే జీరో ప్యాక్ వస్తుంది మీకు.
హ్మ్. <chuckles> ఇప్పుడు చేసే నానా రకాల డైట్‌లు అవసరం లేదు. <laughs>
అక్కర్లేదు, ఆడవాళ్ళు వంగి వడ్డిస్తే చాలు, వీడి కింద కూర్చుని తినాలి, ఆడవాళ్ళు మగాళ్ళు.
హ్మ్. అవును. ఎక్సర్‌సైజ్ అయిపోతుందక్కడ.
కనీసం అంతవరకు అక్కడ టేబుల్ మీల్స్ అయినా పర్లేదు, కూర్చుని తినాలి.
హ్మ్. అదే. హ్మ్.
మా అమ్మని కూర్చుని తినరా ఎందుకురా అని అంటే గవ్వాన్ని పరిగెత్తపోతే పట్టుకుంటే.
హ్మ్. హ్మ్.
అంచేత ఆ పద్మాసనం కానీ సుఖాసనం కానీ వేస్తే ఇంకోటి ఏంటంటే ఇలా నిటారుగా పెట్టి ఇలా తిన కాస్త ఎక్కువ తింటాం కూడాను, అంటే పొట్ట ఎక్స్పాన్షన్ అవుతుంది కదా, ఎక్కువ తింటాం.
ఆ! ఆ! <chuckles> అవునవును. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారు, నిల్చుని తిన్నప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం, నన్ను ఈ శరీరంలో ఉండి నేను అనేక కర్మలు చేయడానికి ప్రోత్సహించేటువంటి ప్రాణశక్తిని నిలపడం కోసం వచ్చినటువంటి పరబ్రహ్మే అన్నం.
ఆ! హ్మ్.
అటువంటి పరబ్రహ్మని అలక్ష్య పెడుతూ నేను అటు ఇటు తిరుగుతూ తింటే అది ఆధ్యాత్మికంగానూ మంచిది కాదు, మన శారీరకంగానూ మంచిది కాదు.
ఆ! మంచిది కాదు. హ్మ్.
కిందను కూర్చుని భోజనం చేయడమే ఉత్తమం అన్నారు.
ఉత్తమం. హ్మ్.
తిని వాళ్ళకి, వడ్డించి వాళ్ళకి కూడా. ఇకపోతే అరబ్ వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఆ!
అరబ్ వాళ్ళు భోంచేస్తుంటే ఈ చేత్తో ఇది పక్కన పెట్టుకుంటారు.
ఆహా!
అంటే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వడ్డించేస్తారు.
ఆ!
వడ్డిస్తే ఇది ఆకు నిండిపోతుందని ఈ చేత్తో పెట్టేస్తూ ఉంటారు.
ఓహ్!
మనకి దేహంలో ఈ కుడి చెయ్యి తినడం కోసం పుట్టింది.
హ్మ్.
స్పూన్ కూడా పెట్టుకోకూడదు. మీరు అన్నారు నిల్చుని తినడం అన్నారు.
ఆ! అవును. అవును.
5 వేళ్ళు పంచామృతాలు ఉంది, అమృతం కురిపిస్తుంది.
హ్మ్.
అన్నం శుభ్రంగా కలుపుకుని నేను అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, నేను హోటల్కి వెళ్ళినా కూడా నేను ఇలాగే తినేవాడిని, ఏది తిన్నా కూడాను.
హ్మ్. ఆహా!
ఏమంటే నవ్విపోదురు కాక నాకేటి సిగ్గు, ఎందుకంటే దీంట్లో అమృతం ఉందని మా అమ్మ చెప్పింది.
అంతే. హ్మ్.
సో అంచేత కూర్చుని చక్కగా 5 వేళ్ళు తోటి నేను భోంచేస్తే ఆరోగ్యకరం ఒకటి, నన్ను సృష్టించిన ఆ భగవంతుని అన్న రూపంలో, అందుకే ఔపోసన పడతాం.
హ్మ్. ఆ!
ఇందాక చెప్పాను కదా, ఆ కర్మ నుండి నేను తప్పించుకోవాలంటే నీటిలో చేతిలో నీళ్ళు వేసుకుని ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య.
అవును. హ్మ్.
దీనివల్ల ఇంకో నియమం కూడా ఉంది,
హ్మ్.
పంక్తి భోజనం అని ఒకటి ఉంది.
హ్మ్.
అంటే ఏంటి, మానవుడు సంఘజీవి, నేను తింటే చాలు అన్నట్టు ఉండకూడదు.
హ్మ్.
ఈ పంక్తిలా వేసారంటే, మాకు ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నప్పుడు ఒక నియమం ఉంది హాస్టల్లో కూడా, ఎడం పక్క వాడికి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పకుండా నేను లేవకూడదు.
ఆ! హ్మ్. ఆహా!
ఎంత మంచి హ్యాబిట్ అది.
అవును. అవును.
వాడి పెర్మిషన్ లేకపోతే నేను లేవకూడదు. పంక్తి భోజనం అక్కడ కూడా ఉండేది ఆ ప్రిన్సిపల్.
ఆ! ఓకే.
అంటే పంక్తి భోజనం వేసినప్పుడు అందరికీ వడ్డించాక, పాతకాలంలో ఇప్పుడు కూడా చేస్తున్నాం మేము, భోజనకాలే హరినామస్మరణ గోవిందా గోవింద ఇప్పుడు తినండి అని మా పెడతారు.
హ్మ్. హ్మ్. ఆహా! ఆ!
ఎంత గొప్ప ఆచారం అంది హిందువులది.
అవును. నిజమే గురువుగారు.
ఇది మర్చిపోయాం. బఫేలో ఏమంటున్నారు, అది అనలేదు కాబట్టే వీడి ఆరోగ్యం గోవిందా గోవింద.
హ్మ్. అంతే. <chuckles>
అంచేత పంక్తి భోజనంలో ఒక డిసిప్లిన్ ఉంది.
అవును.
ముందు భగవన్నామస్మరణ చేస్తున్నాం కింద, తర్వాత లేచేటప్పుడు కూడా అందరిది అయితే తప్పితే వీళ్ళు లేవకూడదు.
హ్మ్. హ్మ్. లేచేవారు కాదు. అవును.
సో సహజీవనం అన్నది కూడా కింద కూర్చుని చేసేటప్పుడు ఉంది.
హ్మ్. హ్మ్.
దంపతులుగా ఉన్నవాళ్ళు ఎక్కడికైనా వెళ్తే, ఒక పెళ్ళికి వెళ్తే దంపతులుగా భోజనం చేయండి తప్పితే మగవాళ్ళు సెపరేట్గా ఎప్పుడో భోజనం చేయడం, ఆడవాళ్ళు, ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలే బాగా భార్యాభర్తల మధ్య సంబంధానికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక పెళ్ళికి వెళ్ళినా పూజకి వెళ్ళినా పక్కనే కూర్చోండి, మళ్ళీ వాళ్ళు ఉంటారో లేదో గ్యారంటీ లేదు.
హ్మ్. అవును.
అది ఉన్నప్పుడు అనుభవించండి, పంక్తి భోజనం చేయండి.
హ్మ్.
కొసరుకొసరు ఎప్పుడో పెళ్ళిలో ఈ ఆకులో ఆ ఆకులో ఈ ఆకులో వేసి ఆ సరసాలు ఏ 70 ఏళ్ళు వచ్చాక ఆడకూడదా?
<chuckles> ఆడొచ్చు.
Why can't you make your life evergreen?
అవును.
ఆ ఒక్కరోజు చేస్తున్నాం, మరుసటి రోజు నుండి నెక్స్ట్ వీక్ నుండి వాడు అటు వెళ్ళిపోతారు, వీడు ఇటు వస్తుంటే ఎక్కడొస్తుంది?
హ్మ్. అవును.
అన్ని లాభాలు నేను కిందను కూర్చుని భోజనం చేయడంలో ఉంటే అది వదిలేసి నిల్చుని తింటే ఏమొస్తుంది చెప్పండి?
హ్మ్. అవును. <chuckles> అయితే ఆహారం మరి పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు అన్నం. అటువంటి అన్నం తినేటప్పుడు మాట్లాడకూడదు అని కూడా చెప్తుంటారు. నిజంగా మాట్లాడకూడదంటారా? మాట్లాడితే ఆయుష్ తగ్గిపోతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. అంటే ఇది మనల్ని భయపెట్టి ఒక నియమంలో వెళ్ళటానికా, నిజమే అంటారా గురుగారు?
100% సైంటిఫిక్గా కరెక్ట్.
హ్మ్.
నాకు తెలిసి అమెరికాలో ఒకళ్ళు, ఇండియాలో ఒకళ్ళు ఈ అన్నం తిని మాట్లాడి పక్క పైపులోకి వెళ్ళి ఉక్కిరి బిక్కిరి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు జస్ట్ అన్నం తింటూ ఏదో మాట్లాడినప్పుడు పక్క పైపు పొలమారి ఉక్కిరిబిక్కిరి చచ్చిపోయారు.
ఆ! ఆ! ఓకే.
అంచేత అదొకటి నెంబర్ 1.
హ్మ్.
నేను ఒక ఆహారాన్ని తీసుకుంటున్నప్పుడు ఆ ఆహారం ద్రవ్యశుద్ధి అంటారు.
హ్మ్.
ఆ ఆహారం ఎక్కడ పండించబడిందో, ఎవరి చేత పండించబడిందో, ఎవరి చేత వండించబడిందో, ఇవన్నీ ఇందాక చెప్పాం.
అవును.
అమ్మాయి
అవును.
ఆహారం వల్ల నాలో మార్పులు కలుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
తినేటప్పుడు మనస్సు పరిశుద్ధంగా ఉండి నేను తింటే దానివల్ల కూడా నాకు ఆరోగ్యం పెరుగుతుంది.
హ్మ్. అవును.
వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ టీవీలో సీరియల్ పెట్టుకుంటారు, జీవన తరంగాలో ఏమిటో, ఆవిడ ఏడుస్తుంటూ అంటూ తింటుంటారు. ఇది అవసరమా చెప్పండి?
<chuckles> అవును.
ఎప్పుడు ఉన్నది ఏడుపే. అది తింటున్నప్పుడు కూడా చూస్తూ ఏడుస్తే ఎలాగండి?
అంతే. మన ఏడుపు మనకుండగా వాళ్ళని చూసి కూడా <chuckles> ఆ!
వాళ్ళ ఏడుపు కూడా నేను వేసుకుని, మా పిన్ని గారు మా అక్కయ్య గారు వచ్చి ఒకసారి నా చిన్నప్పుడు, ఒరే రాజా పోయేట్టే అనగానే రాజా పోయాడా అని ఏడుస్తున్నారు.
ఆ!
మా నాన్నగారు వచ్చి ఎవరు ఎవరు పోయారంటే జీవన తరంగాల్లో హీరో అట రాజా, పట్టుకుని తిట్టేశారు, చంపేస్తాను ఇంకోసారి ఈ సీరియల్స్ కొట్టి మాట్లాడారంటే అని.
ఎవరా రాజా? <chuckles> చాలా మంది ఇలానే ఉన్నారు గురుగారు. <chuckles>
అంచేత అన్నం తింటున్నప్పుడు మాట్లాడడం కానీ, ఓ సీరియల్ సినిమా చూడడం కానీ, ఆ సీరియల్లో సినిమాలో ఉన్న భావోద్వేగాలు మనలో పెరగడం వల్ల ఆరోగ్యం డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. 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 గురువుగారు, ఆడవారి విషయానికొస్తే వాళ్ళ నెలసరి సమయంలో రకరకాల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా పూజల విషయానికొస్తే వాళ్ళు కంప్లీట్‌గా దూరం ఉండాలని చెప్పి, వాళ్ళు ఆ 4 రోజులు, 5 రోజుల వ్యవధి ఏదైతే ఉందో, ఆ సమయంలో మనం ఇంట్లో మిగతా వాళ్ళు కూడా పూజలే చేయకూడదు అని చెప్పి రకరకాలుగా వింటున్నాం. నిజంగా ఇదంతా నిజమేనా? అసలు మహిళలు నెలసరి సమయంలో పూజల విషయంలో, పూజ గది విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి నియమాలు పాటించాలి? ముఖ్యంగా పూజ గది ముందు నుంచి వంటగదిలోకి వెళ్ళడము, అలాంటి దారులేమైనా ఉంటే అసలు ఆ గది ముందు నుంచి కూడా తిరగకూడదు. కొంత దూరం అనేది మెయింటైన్ చేయాలని అంటూ ఉంటారు. నిజంగా అలా గదికి దూరం అనేది ఏదైనా పరిమితి ఉందా?
ఎంత దూరం అని ఏమైనా చెప్పారా మీకు? లేదా 4 feet 5 inches అని అలా లేదు.
లేదు గురువుగారు. అలా ఏం చెప్పలేదు. హ్మ్. హ్మ్. అలాంటిదేమన్నా ఉంటే ఇప్పుడు మీరే చెప్పాలి. <chuckles>
ఏం లేదమ్మా, ఇది నేను చెప్పినా ఇంకోళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా కూడా ఒక నమ్మకం మీద ఆధారపడింది కానీ శాస్త్ర ప్రకారం ఇది ఇంతే అని చెప్పడానికి లేదు. ఇది ఇంతే అని చెప్పేస్తే అది సత్యం కాదు. దానికి లాజికల్గా ఒక రీజనింగ్ ఉండాలి. ఆ రీజనింగ్ కూడా దేశకాల పరిస్థితులు అని ఒకటి ఉంది. దాన్ని బట్టి ధర్మం మారుతుంది అని అందరూ ఒప్పుకునే శాస్త్రమే. ధర్మం ఆ టైంలో ఒక ధర్మం ఉంటే ఈ టైంలో అది కాదు. ఇప్పుడు నేను హిమాలయాలకు వెళ్ళాను కూడా, మానసరోవరం. అప్పుడు నేను చన్నీళ్ళలో స్నానం చేస్తానంటే డెఫినెట్గా మోక్షం వచ్చేస్తుంది నాకు.
<laughs>
అప్పుడు నేను వేసుకోవాల్సిన డ్రెస్ కూడా వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది.
ఎక్కడో యుగ పొంగోలు చిన్నగా గావంచ కట్టుకుని ఉండొచ్చు సాధారణంగా.
అవును.
పరిస్థితిని బట్టి, దేశాన్ని బట్టి, కాలాన్ని బట్టి ఆ రకంగా చూస్తే ఇది ఇదే అని నేను చెప్పట్లేదు. లాజికల్గా ఆలోచిస్తే పూర్వకాలంలో అగ్రహారాలు ఉండేవి. ఒక ఇంట్లో చాలామంది కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి.
అవును, ఉమ్మడి
ఇప్పుడంటే ఒంటి పిల్లి రాకాసులు వచ్చాం, ఒకడు ఒకడు కిట్టదు.
<laughs>
ఒకే చోట అందరూ మాస్గా ఉండేవాడు. అండ్ ఆడవాళ్ళకి ఇది తప్పితే వేరే లేకుండా ఓవర్లోడ్ అయిపోయి మగాళ్ళు కూడా సాయం చేసి వాళ్ళు కాదేమో అప్పట్లో.
అప్పట్లో. అవును.
ఇప్పుడంటే మోడర్న్ దీంట్లో అదొక స్టైల్ అయింది. మగాడు కుర్రోళ్ళు అయితే అదొక స్టైల్ అయిపోయింది.
అంతే.
అది మంచిది యాక్చువల్గా, అదే మంచిది.
అవును.
ఇప్పుడు మారిన ధర్మం ఆ రకంగా మంచిది. అంచేతే ఆడవాళ్ళకి ఆ సాయం కూడా లేదు. పోనీ పని మనుషులా అంటే అసలు క్వశ్చన్ లేదు, పని మనిషి క్వశ్చన్ లేదు.
లేదు,
ఏ రకంగా వచ్చినా ఓవర్లోడ్ అయిపోయింది. అంచేత ఈ 3 రోజులు 5 రోజులు పేరు చెప్పి వాళ్ళకు రెస్ట్ ఇస్తే మంచిది. ఆ పూజలు అన్నీ కూడా కట్టెలు ముక్కునేవాడి ఇంట్లో కూడా బ్రహ్మాండమైన పూజలు చేసేవారు. ఏదో చిన్న పూజ మనలా ఇప్పుడు చేసేటు అగరత్తి వెలిగించడం కాదు, పెద్ద పెద్ద పూజలు. అదే పూజలు అన్నీ కూడా చేసి వాళ్ళకి ఒక బ్రేక్ ఇచ్చారు. నెంబర్ 1. నెంబర్ 2, ఆ టైంలో ఈ శానిటరీ నాప్కిన్స్ కానీ ఇంకోటి కానీ అవి ఏమీ లేవు. మోస్ట్ ప్రిమిటివ్ స్టేజ్ అనుకోవచ్చు. నాకు బాగా గుర్తు చిన్నప్పుడు దానికి ఒక సెపరేట్ గది పెట్టేసేవారు. అంటే మా అమ్మగారు మా అక్కగారు వెళ్ళి ఆ గదిలో కూర్చునేవారు. నీకు ఎందుకు కూర్చుంటున్నారో నాకు అర్థమయ్యేది కాదు, చెప్పేవారు కాదు ఆ రోజుల్లో.
అవును, చాలా సీక్రెట్గా మెయింటైన్ చేసేవాళ్ళు అప్పట్లో.
అమ్మ ఎందుకు అక్క అందుకు వెళ్ళిపోయింది, మా లాస్ట్ మంత్ కూడా వెళ్ళింది, ఈ మంత్ కూడా వెళ్తుందంటే దేవుడు చెప్తాడు వెళ్ళమని అని చెప్పేసేవారు.
నమ్మేవాళ్ళం. నాకెందుకు చెప్పడు, నాకెందుకు చెప్పడు, నేనే వెళ్ళాలని గోల పెట్టేవాడు నేను. ఇది తప్పితే నాకు అర్థం అవ్వదు.
అదే.
అది దూరంగా పెట్టి వాళ్ళు మోస్ట్ అన్హైజీనిక్ కండిషన్స్లో ఉంటారు కాబట్టి మేబీ ఇన్ఫెక్షన్స్ వస్తాయనో, లేక ఆ టైంలో అంత ఎంత నీళ్ళు, ఆ నీళ్ళు కూడా పోసుకునేవారు కాదండి. ఆ 3 రోజులు స్నానం లేదు అంటే చూసుకుని ఎంత
అవును.
ఇదిగా ఉంటుందో. దగ్గరికి వెళ్తే భయంకరమైన స్మెల్ వచ్చేది ఆ గడి దగ్గరికి వెళ్తే. అలాంటి కండిషన్లో పెట్టేవారు. నిన్నగా చెప్పాలంటే ఇప్పుడు మంచిదే అది.
అవును.
సో అలాంటి టైంలో మరి ఇబ్బంది వాళ్ళకి ఇబ్బందే, చూసి వాళ్ళకి ఇబ్బంది అని చెప్పి ఏదో దూరంగా అది సాగింది కూడా మాకు. అదో దూరంగా ఉండడం, మా నాన్నగారికి వండడం, మేము మా అక్కయ్యలు వండడం అని ఏదో మిగతా వాళ్ళు ఉండేవాళ్ళు అయింది.
తప్పలే. <chuckles>
ఆ కాలంలో అది సాగింది. ఇప్పుడు ఈ కాలంలో నేను ఒక రూములో ఉంటున్నాను, లేదా మహా ఉంటే 2 రూములు డబ్బున వాళ్ళు పెద్ద పెద్ద బంగళాలు అది వేరే, వాళ్ళు ఏం చేస్తారు?
అంతే. అవును.
దూరంగా ఉండు అంటే ఇంక అక్కడి నుండి అక్కడెక్కడో కూర్చుంటుంది, ముట్టుకుని దాన్ని బట్టలు ఇప్పేయడం, వాళ్ళని కొట్టడం, తడిపేయడం, ఇవన్నీ చేయడం కుదరదు నాకు.
అవును. కుదరదు.
అందుచేత మా గురువు గారు చెప్పింది ఏంటంటే, స్నానం చేసి శుభ్రంగా శుచిగా శుభ్రంగా ఉంటే ఇంట్లో పనులు చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ స్టెప్. ఎందుకంటే ఇప్పుడు నన్ను అనుకోండి, నాకు వంట రాదు, మా ఇంట్లో ఎవరు లేరు అనుకోండి, ఆవిడ కూర్చుందంటే మేమేం చేయడం, హోటల్లో ఏం తెచ్చుకోవాలా, కష్టమే కదా.
అవును అవును.
సో దానికి బదులు తలారా స్నానం చేసి శుభ్రంగా ఉంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నిటి వల్ల కొంచెం హైజీనిక్ మెయింటైన్ చేయగలరు ఆడవాళ్ళు.
అవును.
ఉంటే ఇంటి పనులు చేసుకోవచ్చు అన్నది మనం ఒప్పుకోవాల్సిన విషయం. అలా దూరంగా కూర్చోవాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు.
లేదు.
ఇప్పుడు ఆ కండిషనే కాదు.
ఓకే.
ఇప్పుడు అమెరికాలో ఉన్నాం, ఎవరు చేస్తారు మనకి? పని మనిషి కూడా లేదు అక్కడ, అన్నీ మనమే చేసుకోవాలి.
అవును.
కూర్చోమంటే ఏం చేస్తారు అని చేత అది కాదు. పోతే ఎంత దూరం ఉండాలి అంటే ఈ మైల ఇవన్నీ అంటూ అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాగతోవా యస్మరే పుండరీకాక్షం స బాహ్య అభ్యంతరశుచి అంటారు. శ్లోకం మీకు తెలిసే ఉంటుంది, నీళ్ళు చల్లుకుంటూ చెప్తారు. అంటే ఏంటి, పుండరీకాక్ష అనుకుంటేనే నువ్వు తృప్తి పడతావు, అంటే భగవంతుని నామం చెప్పుకుంటేనే నువ్వు తృప్తి పడతావు. అలాంటి భగవంతుని అపవిత్రపరిచే ఇది ఏదైనా ఉంటుందా?
లేదు.
భగవంతున్నే అపవిత్రపరిచేది.
లాజికల్గా ఉండుండకూడదు.
అవును. అవును.
ఆవిడ అలా వెళ్తేనే ఈయన మైలు పడిపోతే ఇంకేమవుతుంది?
హ్మ్.
అది కాదు, నా మైండ్లో అవుతుంది.
అంతే కదా!
ఆవిడ వెళ్ళింది కనుక ఈవిడ మైలు పడిపోయాడు అనుకుంటున్నాను, కానీ నిజానికి అక్కడ శాస్త్ర ప్రమాణంగా లేదు.
అవును. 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 హ్మ్.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గరివిడి దగ్గర ఒక సూర్యోపాసకులు ఉన్నారు, వేమకోటి కృష్ణయారి గారు.
ఆహా! హ్మ్.
నిప్పులు కొడుకుంటారంటారు.
ఆ!
అంటే నిప్పులు కొడుకోవడం అంటే అంత నియమం, చాలా మడి ఆచారం.
ఆహా!
నాకు గురుతుల్యుడు.
హ్మ్.
నేను న్యూజిలాండ్లో ఉండేవాడిని. అప్పుడు వెనక్కి ఇండియా వచ్చాం 5 ఏళ్ల తర్వాత.
హ్మ్.
మా పెద్దమ్మాయి ఏమో, డాడీ గురువుగారిని కలిసి వద్దామా అన్నాం, కృష్ణయారి గారు.
హ్మ్.
కానీ ఆ రోజు అమ్మాయి బయట ఉంది.
హ్మ్.
చంపేస్తారు ఆయన్ని, కలవడం ఏమిటి, ఆయన ఆశ్రమంలోనే ఎవరిని ఉండక పనిని పంపించేస్తారు, ఏం బుద్ధి ఉందనా డాడీ ఒక్కసారి అడుగు డాడీ, నాకు ఎందుకో కలుస్తారు.
ఉండు. ఆ! ఆ!
మా అమ్మాయి పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదంటారు. మీ అందరికీ మేము గురువులు, కానీ మా అమ్మాయికి కాదుగా, మా అమ్మాయికి డాడీ నీలా ఏం కాదు, ఆయన చాలా బ్రాడ్ మైండెడ్ అని
<laughs> అంతే. ఆ! ఓహ్! ఆహా!
మా అమ్మాయి.
ఆ!
నీలా ఏం కాదు కృష్ణయ్య గారు చాలా బ్రాడ్ మైండెడ్.
ఆ! ఆహాహా!
సరే వణికిపోతూ ఫోన్ చేశాను, గురువుగారు మరి మా అమ్మాయిని మిమ్మల్ని కలవాలి.
హ్మ్.
దానికి ఉంది కలమన్నాం. కాదండి ఇవాళే మొదటి రోజు,
హ్మ్.
శివ శివ అనుకున్నారు.
హ్మ్.
అందుకని రమ్మనండి రమ్మనండి, తలారా స్నానం చేసి పసుపు కొంగును కట్టుకుని రమ్మనండి.
ఆ! ఆ! అలా కట్టడం వల్ల?
ఆయన దీంట్లో ఆ పసుపు పవిత్రతని చేకూరుస్తాం. ఇదంతా కూడా మైండ్ గేమే.
ఓకే. ఓకే.
అది కట్టుకుంటే మనకు ఒక ఎస్.
అంతే. అంతే.
ఇప్పుడు
పర్వాలేదు ఇంకా అన్నట్టుగా.
ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, తలారా నీళ్ళు పోసేసుకుంటాం.
అవును.
ఏం వదిలిపోయింది అక్కడ? నాకు ఏమైనా వదిలిపోయింది అక్కడ?
ఆ! <chuckles> లేదు. లేదు. మన ఫీలింగ్ అంతే.
ఫీలింగ్, ఆ ఫీలింగ్ పోయింది.
ఆ!
అమ్మ నేను శుద్ధి అయిపోయాను.
అవును. అవును.
Mind game.
హ్మ్.
అయితే పసుపు కొంగు కట్టుకొని, మీరు నమ్మరమ్మా, వెనకాల సీట్లో పక్కన కూర్చోబెట్టుకుని భుజం మీద చెయ్యి వేసుకుని తీసుకెళ్ళాడు మహానుభావుడు.
హ్మ్. ఆ!
తర్వాత చెప్పాడు, నేను పరిహారం తర్వాత చేసుకున్నాను అనుకోండి, కానీ నేను పరిస్థితిని బట్టి నేను అడ్జస్ట్ అవ్వకపోతే నేను ఉపాసకుడినే కాదు, గురువునే కాదన్నారు.
ఆహా!
అది కరెక్ట్.
అవును. అవును.
అందుచేత ఇళ్లల్లో పనులు మాత్రం చేసుకోవచ్చు.
హ్మ్.
ఇకపోతే ఆ టైంలో నేను పూజలు చెయ్యొచ్చా అని చాలామంది అడుగుతారు.
హ్మ్. అవును.
జపం చేసుకోవచ్చు. జపానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్.
ఎందుకంటే మీ దగ్గర మీరు ఉంటారు, చేసుకోండి.
అవును.
పూజలు అన్నవి నా వరకు మా గురువు గారు చెప్పింది బట్టి చెప్తున్నాను.
హ్మ్.
ఇది శాస్త్రం అని నేను చెప్పటం లేదు. మళ్ళీ మీ ఛానల్లో ఏకి పారేస్తారు నన్ను.
<chuckles>
దేవి శాస్త్ర ప్రమాణం కాదు.
హ్మ్.
మా గురువు గారి యొక్క లాజిక్ ప్రకారం మీ అత్తగారు, మీ మామగారు, మీ భర్త, మీ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళకి ఏం అబ్జెక్షన్ అయిపోయి చక్కగా స్నానం చేసి ఒక పసుపు కుంకుమ కొట్టుకుని పూజ చేసుకోండి. ఏమీ ప్రాబ్లం. అట్లీస్ట్ భర్తకి వండేనే పెట్టండి. అంతేగాని ఈ పేరు చెప్పుకొని ఆ 3 రోజులు 5 రోజులు ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టద్దనే నేను అంటాను.
చాలా చిన్న చూపుగా కూడా చూస్తుంటారు. ఇప్పుడు ఏదైనా పూజా సమయంలో ఎవరింటికన్నా వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, అనుకోకుండా రావాల్సిన టైం కాకపోయినా ముందుగా రావటము, అలాంటి సందర్భాలు ఏదైనా జరిగితే అంత మాత్రం తెలీదా అమ్మా, అలా ఎలా వస్తుంది, అంత అపవిత్రం చేసింది మా ఇంట్లో వచ్చి పూజ దగ్గర, ఇలాంటివి కూడా ఎదుర్కొనే సందర్భాలు ఉంటాయి గురువుగారు.
మాత్రలు వాళ్ళు ఏం చేస్తారండి?
అవును,
దాని గురించి మాత్రలు వేసుకోవడం, శరీరంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం, ఎన్ని జరుగుతున్నాయి ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే కొంత అలాగని మనం బరితెగించేసేసి నేను ఏదైనా ముట్టేసుకుంటాను అని నేను చెప్పట్లేదు, దాన్ని నేను సపోర్ట్ చేయను.
అవును, అవును, నిజంగానే.
నా పరిస్థితిని బట్టి కొంత నేను రిలాక్సేషన్లో వెళ్ళినా ఏమీ తప్పు లేదు అని నేను భావిస్తాను.
తప్పులేదు. మన సౌకర్యం, కుటుంబంలో వాళ్ళ అనుమతి అన్నీ ఉంది అని అంటే పర్వాలేదు, మనకు తోచినట్టుగా చేసుకోవచ్చు.
100%, 100%.
సంతోషం గురుగారు. నిజంగా చాలా మంది ఆడవాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు మీ మాటలు విన్న తర్వాత.
ఊపిరి పీల్చుకుంటారో, కొంతమంది చేస్తున్న వాళ్ళు తిట్టుకుంటారో, మీ ఛానల్లో ఈ వీడియో రిలీజ్ అయ్యాక తెలుస్తుంది నాకు.
పోనీలేండి. అంతే అంతే, చూద్దాం ఏమవుతుందో, కమెంట్ల రూపంలో ఏం పెడతారో. ధన్యవాదాలు గురుగారు.